హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే గురువారం వ్లాగ్ అండి. సో ఇక నేనైతే మార్నింగే లేచి ఆల్రెడీ ఇంకా మొహం కడుక్కొని టీ కూడా తాగేసిన అన్నమాట. తర్వాత ఇక మా చిట్టి తల్లి లేచింది అన్నమాట. సో లేచింది, హాయ్ చెప్పు, అప్పుడే లేచింది అన్నమాట. లేవగానే నా దగ్గరకు వస్తే ఎత్తుకున్నా నేను. ఇంకా హాయ్ చెప్పు చిట్టి తల్లి అంటే హాయ్ చెప్తుంది. ఇంకా నేనైతే లేచి వంట కూడా ఆల్రెడీ చేసేస్తున్నాను అన్నమాట. సో సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా ఆమె లేచింది అన్నమాట. ఇక రాగానే ఎత్తుకున్నాను నేను. ఫస్ట్ ఎత్తుకోవాలి ఆమెను లేవగానే, ఎత్తుకుంటే కానీ ఊరుకోదన్నమాట. సో ఇక ఆమె ఇక మొహం కడుక్కోమంటే నాకొద్దు నాకొద్దు అని అంటుంది. వచ్చి మీద కూర్చుంది. ఇంకా ఇక్కడైతే ఇక చూసారు కదా, పప్పు అయితే చేసేసిన అనమాట. పాలకూర పప్పు ఇంకా పొద్దున్నే వేసేసిన, మళ్ళీ ఎన్నిసార్లు ఎందుకులే అని చెప్పేసి మార్నింగ్ ఇక నా కొడుకు ఎట్లా వంట చేస్తున్నా అని చెప్పేసి పప్పు అయితే ఎక్కువ వేసేసాను అన్నమాట. ఇక అన్నం మాత్రం నా కొడుకు సరిపోయేటట్టే ఉన్నా, ఎందుకంటే మేము మధ్యాహ్నం ఎప్పుడో తింటాం కదా, అందుకని చెప్పేసి నా కొడుకు సరిపోయేటట్టే వండేసిన అన్నమాట. పప్పు మాత్రం మధ్యాహ్నానికి కూడా సరిపోయేటట్టు మాకు కూడా వేసేసిన. తర్వాత ఇక నా కొడుకు లేచిండు సెవెన్ ఫార్టీకి అట్లా లేచిండు, బ్రష్ చేసుకుండు, స్నానం చేయమంటే స్నానం కూడా చేసేసిండు అన్నమాట. సో అంటే నేనే చేపించిన, బ్రష్ తను చేసుకుంటాడు, స్నానం మాత్రం నేను చేపిస్తాను అనమాట. సో ఇంకా తర్వాత డ్రెస్ వేసి రెడీ కూడా చేసేసిన, టిఫిన్ కూడా చేసేసిండు. ఇక స్నాక్స్కి అయితే ఇంకా నేను క్యారెట్ యాపిల్స్ అయితే పెట్టినా. నా కొడుకు అయితే పప్పు అన్నం అయితే కలిపి పెట్టిన, ఎందుకంటే ఆయమ్మ ఒక్కొక్కసారి టైంకి ఉండట్లేట స్కూల్లో కలిపేయడానికి, అందుకనే కలిపి పెట్టమని చెప్పారు. కలిపే పెడతాను నేనైతే డైలీ అయితే కంపల్సరీ, అట్లా వదిలిపెట్టను. సో ఇక స్నాక్స్కి అయితే ఇవి పెట్టేసిన. తర్వాత ఇక నా కొడుకునైతే స్కూల్లో అయితే దింపేసి వచ్చేసినాం.
లేకు సాపదిద్దాంలే. మా చిట్టాలు చూసి రేగ లేవమంటే అస్సలు లేగుస్తలేదు. మంచిగా రెండు తిండి వేసుకొని పడుకు. ఇల్లుడు వల్ల లేవు లేవు లేనానా ఇల్లు ఇప్పుడు ఊడవద్దా? బిలి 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 లేమా లేగు ఊడుజాం సాప తీయొద్దాలే మా లోనా ఎట్లా చేస్తుంది చూసిర్రా.
పంపిస్తా, ఒకసారి మాట్లాడు. వెళ్తున్నా స్టోర్కి.
Good girl.
ఇక్కడైతే నేను నా కూతురు అయితే ఉప్మా తింటున్నాం అనమాట. మా ఆయన మాత్రం కొంచెం బయట పని ఉందని చెప్పేసి రాగానే ఫస్ట్ స్నానం చేసేసి ఇంకా నైట్ అన్నం ఉంటే తినేసి వెళ్ళిపోయాడు. పాలకూర పప్పు చేసా కదా, తినేసి వెళ్ళిపోయాడు. అంటే కొత్త ఇంటికి వచ్చినాం కదా, గ్యాస్ మళ్ళీ చేంజ్ చేయించుకోవాలంట అడ్రస్. సో అందుకని చెప్పేసి అది చేయించడానికి అయితే వెళ్ళాడు. ఇంకా నేను ఉప్మా చేస్తున్నా తినేసి వెళ్ళు అంటే వద్దులే అన్నం ఉంది కదా అది పెట్టేసి నేను వెళ్తా టైం లేదని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి ఉప్మా మేమిద్దరు మా ఇద్దరు మటుకే చేసుకొని మేము ఇద్దరం అయితే తింటున్నాం అన్నమాట. మా ఆయన అయితే ఇక బయటకు వెళ్ళిపోయాడు అప్పటికి. ఇంకా తర్వాత వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఆడ కూర్చుంది అన్నమాట. నా మీద చాయ్ పడబోసింది, నేనేమంటున్నావు అని చెప్పేసి పోయి అక్కడ కూర్చుంది. నేను బెదిరిస్తున్నా అని చెప్పేసి పోయి వాళ్ళ డాడీ దగ్గర కూర్చుంది. ఆడ కూర్చొని ఇట్లా చూస్తుంది, చెప్తుంది వాళ్ళ డాడీకి, మమ్మీ డాడీ తిడు డాడీ మమ్మీ తిడుతుంది అని చెప్పేసి చెప్తుంది అన్నమాట. వాళ్ళ డాడీ ఏమో టీవీ బిజీలో ఉన్నాడు, టీవీ చూస్తున్నాడు, అందుకే పట్టించుకోవట్లేడు. చాయ్ నేను తాగుతుంటే మీద వడబోసింది, చల్లగా అయిపోయింది అనుకోండి, కానీ మీద వడబోసింది. అంటే చేతితోని ఇట్లా అన్నది, ఒకసారి వచ్చి డ్రెస్ మీద పడిపోయింది. ఇక పోయి గమ్మున కూర్చుంది చూడండి ఎట్లా చేస్తుందో.
మా చిట్టలు చూడండి, వాళ్ళనే ఎక్సర్సైజ్ చేస్తున్నా అని చెప్పేసి ఆమె కూడా చేస్తుంది. చెయ్యి అట్లనే పడుకునేదే ఇక. అన్న ఎట్లా చేస్తుంది చూడు, అమ్మ అన్న ఎట్లా చేస్తుంది చూడు, అట్లా చేయాలి. బలం వచ్చేసింది తేజ్ బాబుకి. నీకు కూడా వచ్చిందా? అమ్మో అయ్యా అబ్బా అయ్యా అన్న ఎట్లా చేస్తా అట్లా చేస్తావా? ఏడి చెయ్యి పుషప్స్ది.
సో ఇక్కడైతే ఇక సాయంత్రం ఈవినింగ్ అండి, ఫైవ్ థర్టీకి అట్లా లేసిర్రు పిల్లలు పడుకొని. ఫైవ్ థర్టీ సిక్స్కి అట్లా లేచిర్రు. లేవగానే స్నానాలు చేపించిన, నేను ఇంకా ఇంట్లో గిన్నెలు కడిగి అవన్నీ మిగతా పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఇక స్నానం చేపించిన తర్వాత మన కొడుకు రేపు ఎగ్జామ్ ఉందని చెప్పేసి, అంటే ఫ్రైడే రోజు, ఇది గురువారంలా కదా, రేపు ఎగ్జామ్ ఉందని చెప్పేసి ఫ్రైడే రోజు ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఏవేవి నేర్పియాలో డైరీలో రాసిస్తారు వాళ్ళు డైలీ. సో ఎగ్జామ్స్కి ఇవి నేర్పిమని చెప్పేసి డైరీలు రాస్తే ఇంకా నేనైతే అవైతే నేర్పించేస్తున్నాను అన్నమాట. హోంవర్క్ మాత్రం మంచిగా చేస్తాడు టైం టు టైం అయితే. రాగానే పడుకుంటే పడుకుంటాడు, లేకపోతే ఆడుకుంటాడు కాసేపు ఫైవ్ థర్టీ సిక్స్కి అట్లా. ఒకవేళ పడుకుంటే లేచి ఇంకా హోంవర్క్ అయితే చేసేస్తాడు మంచిగా, లేకపోతే ఆడుకుంటాడు.
హోంవర్క్ అయితే మంచిగా చేస్తాడు. ఇంకా చదవడం అయితే పర్లేదు ఇప్పటికైతే. ఆ ఏజ్లో చదవడం అంటే పర్లేదు, బాగానే చదువుతున్నాడు నా కొడుకు అయితే అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా ఫ్రైడే ఎగ్జామ్ ఉందని చెప్పేసి దానికోసం అయితే ఇక్కడైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. మరి ఎట్లా రాసిండో తెలియదు రిజల్ట్ వచ్చిన తర్వాత అయితే. అంటే రాయడం అంటే ఏం లేదు, ఓన్లీ అంటే పిక్స్ నేమ్స్ ఉంటాయి అవి కలపడం అన్నమాట. అలాంటివే ఎక్కువ ఇచ్చారు. ఇంకా దానికోసమే ప్రిపేర్ చేస్తున్నాను అయితే. వ్లాగ్ అయితే ఇంతేనండి. So bye bye.